ఒక పసిబాలుడు అద్దం ముందుకు వెళ్ళి తన యొక్క ప్రతిబింబంతో ఆడుకుంటే ఎవరి సొమ్మైనా దోచుకుంటున్నాడో చెప్పండి. అలాగే శ్రీకృష్ణుడు బృందావనంలో గోపికలతో నాట్యం చేస్తుంటే అది భగవంతుడు తన యొక్క శక్తులు, తన యొక్క ప్రతిబింబాలతో ఆడుకుంటున్నట్టండి. ఇందులో ఏ రకమైనటువంటి కామం లేదు, అది స్వచ్ఛమైనటువంటి ప్రేమ. శ్రీకృష్ణుడిది దివ్యమైనటువంటి శరీరం, గోపికలది కూడా దివ్యమైన ఆధ్యాత్మిక శరీరం అన్నమాట. ఆ శరీరాల్లో దివ్య రూపాల్లో వారు ఆనంద పారవశ్యంతో నాట్యం చేస్తుంటే అది భక్తులకి భగవంతుడికి మధ్యలో ఉన్నటువంటి అత్యంత ఉన్నతమైనటువంటి ప్రేమని ప్రకటించడం అన్నమాట. అది శరత్ పూర్ణిమ రోజు జరిగింది. ఈ శరత్ పూర్ణిమ అనేటటువంటి ఈ పౌర్ణమి సంవత్సరంలో ఉన్నటువంటి పౌర్ణములన్నింటిలోకి అందమైనటువంటి పౌర్ణమి. ఆ పౌర్ణమి వెన్నెల్లో శ్రీకృష్ణుడు తన యొక్క భక్తులతో చక్కగా నాట్యం చేశాడు. అప్పుడు కృష్ణుడికి 8 ఏళ్ల వయసు అండి.